మహిళా ఐఏఎస్ అధికారి ప్రతిష్టకు భంగం కలిగించేలా ఇటీవల కథనాలు ప్రసారం చేయడంపై పలు న్యూస్ ఛానళ్లు, సోషల్ మీడియా హ్యాండిల్స్పై సీసీఎస్ లో కేసు నమోదైన విషయం తెలిసిందే. ఈ మొత్తం వ్యవహారంలో నిజాలు నిగ్గు తేల్చేందుకు సీపీ సజ్జనార్ నేతృత్వంలో ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. ఈ క్రమంలోనే కుటుంబంతో కలిసి విదేశాలకు వెళ్తున్న ఎన్టీవీ ఇన్పుట్ ఎడిటర్ దొంతు రమేష్ ను హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్టులో పోలీసులు అరెస్ట్ చేశారు. జర్నలిస్టులను అర్ధరాత్రి అరెస్ట్ చేయడం మంచి పద్ధతి కాదని, ఇది ప్రభుత్వానికి ఇబ్బందుకు వస్తున్నాయని, సిట్ అధికారులు సమన్వయం పాటించాలని టీ పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి తెలిపారు.
మొన్న మూడు రోజుల కిందట కొన్ని యూ ఒక ఛానల్లో, కొన్ని యూట్యూబ్ ఛానల్లో వెంకటరెడ్డి గారి అధికారులకు సంబంధించిన కొన్ని వార్తలు వచ్చినాయి. నేను మొన్న ఇలాంటి వార్తలను వేయకపోవడం మంచిదని చెప్పడం జరిగింది. నేను మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేయడానికి కారణం ఏంటంటే, సరే ఏం జరిగిందా ఏం జరగలేదని మనం పక్కకు పెడితే, దీన్ని మీద కొంత నేను మీడియా ద్వారా నేను కోరుతున్న ఏంటంటే, ఈ ఇప్పుడు గవర్నమెంట్ కూడా సిట్ కమిటీ వేయడం జరిగింది. కొంతమంది జర్నలిస్టులని అరెస్ట్ చేసినట్టు కూడా వార్తలు వచ్చినాయి. రాత్రి పదకొండు పన్నెండు గంటల నుంచి కొందరు జర్నలిస్టులను అరెస్ట్ చేస్తున్నట్టు వార్తలు కూడా ఇప్పుడు బయటకు వచ్చినాయి. నేను సిట్ అధికారులు